Jai Srikrishna. అందరికీ నమస్కారం. మార్గశిర పౌర్ణమి కోరల పౌర్ణమి. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల పేరు మీద ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. అలాగే మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి స్థానం కూడా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. పౌర్ణమి రోజు చేసేటటువంటి పూజలు అందరి దేవతలకు చేసినట్లే. మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటాం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. అలాగే ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమిగా, నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కాబట్టి కోరల పౌర్ణమి అనే పేరు వచ్చింది. కోరల అమ్మవారు ఎవరో కాదు, సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా ఆయనకు విందును ఏర్పాటు చేస్తుంది. ఇక చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదంటూ కోరలకు చిత్రగుప్తుడు వరమిస్తాడు. ఇక చిత్రగుప్తుడిపై ఉన్నటువంటి అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు కూడా సమర్థిస్తాడు. అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం ప్రారంభమైంది. ఈ తల్లికి మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినప రొట్టెను తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుని పూజించాలి. చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంది. అలాగే ఈనాడు దత్తాత్రేయ స్వామివారి జయంతి. మరి స్వామివారికి సంబంధించినటువంటి కథల గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ పవిత్రమైనటువంటి మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటాం. ఇది పవిత్రమైనటువంటి రోజు. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే ఈ దత్తాత్రేయ స్వామివారు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల యొక్క అంశలతో జన్మించినటువంటి గొప్ప అవతారమూర్తి. అందులోనూ దత్తాత్రేయుడు శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దూర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. ఒకనాడు లోక కళ్యాణార్థం కోసమై నారదుల వారు ఆడినటువంటి చతురోక్తికి లోనైనటువంటి లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మాతలు మహాపతివ్రత అయినటువంటి అనసూయపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలను పెంచుకుంటారు. నారదుల వారు అనసూయ యొక్క పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు యొక్క ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసిస్తాడు. ఈర్ష్య, అసూయ, ద్వేషమనేటటువంటి దుర్గుణాలకు లోనైతే దేవతలకైనా అనేక దుఃఖాలు కలుగుతాయని స్వరులకు తెలియజెప్పడానికో లేదంటే దత్తుని అవతారానికి నాంది పలకడానికో కానీ ఈ గుణాలు వారి మనసు నిండా కూడా దావానంలా వ్యాపించి ముగ్గురమ్మల గుండెలు భగ్గుమంటాయి. వారి వారి పత్నులను తక్షణమే ఆ అనసూయ యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమంటూ ప్రార్థిస్తారు. ఇక త్రిమూర్తులు ఎంత వారించినా కూడా పెడచెవిన పెడతారు, ససేమిరా అంటారు. ఇక చేసేది లేక సన్యాస వేషాలను ధరించి అత్రి అనసూయ ఆశ్రమం యొక్క ప్రాంతమందు భూమిపై పాదం మోపుతారు త్రిమూర్తులు. వారి పాదస్పర్శకు భూదేవి కూడా పులకించిపోతుంది. వృక్షాలు వారికి వింజామరాలు వీస్తున్నట్లుగా తలలాడిస్తూ వారి పాదాల చెంత పుష్పాలు పండ్లు నేల కురుస్తాయి. ఇక ఆ విధంగా వారు ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ ఆశ్రమ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ యొక్క ఆకస్మిక పరిణామం ఏమిటా అని వారిని చూసినటువంటి కొన్ని పక్షులు కూడా కిలకిల రావాలు చేస్తూ ఉంటాయి. ఇవి కాక ఒక పక్క పవిత్ర జలపాతాల సోయగాలు, మరొక పక్క ఆశ్రమ బాలకుల యొక్క వేద మంత్రోచ్చారణ చాలా చక్కగా వినిపిస్తూ ఉంటుంది. అంత చక్కని ప్రకృతి అందాలకు ఆలవాలైనటువంటి ఆ యొక్క రమణీయమైనటువంటి వాతావరణమందు తేలియాడుతూ ఉన్నటువంటి ఆ భూలోకవాసులు ఎంతటి అదృష్టవంతులో. మనం ముగ్గురం కూడా చిన్నారి బాలుల వరే ఆ యొక్క ముని బాలకులతో కలిసి ఆడుకుంటే ఎంత బాగుంటుందో అనుకుంటూ తన్మయత్వంతో ఆ త్రిమూర్తులు అనుకుంటారు. అలా మైమర్పిస్తున్నటువంటి ఆ ఆశ్రమ వాతావరణం నుండి ఒక్కసారిగా తెప్పరిల్లి ఇంతకీ మనం వచ్చినటువంటి మాటను మర్చిపోయి మన భార్యలకు ఇచ్చినటువంటి మాటను విస్మరించాం అని భావించి ఆశ్రమం ముంగిట వైపుకు పయనమైపోతారు. ఇక మహా తపో బలసంపన్నుడైనటువంటి కర్దమ మహర్షికి దేవహుతికి జన్మించినటువంటి అనసూయాదేవిని మునిశ్రేష్ఠుడైనటువంటి అత్రి మహర్షికిచ్చి వివాహం చేస్తారు. అప్పటి నుండి ఆమె గృహస్థురాలిగా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అత్రి మహర్షికి అనేక సేవలు చేసుకుంటూ అతిథి అభాగ్యులను ఆదరిస్తూ తన యొక్క పతిసేవతో చక్కగా పాతివ్రత్య మహిమలతో ముల్లోకాలను అబ్బురపరుస్తూ పంచభూతాలు అష్టదిక్పాలకులు సహితం అనుకువగా ఉండే విధంగా చేస్తున్నటువంటి పతివ్రత తల్లి. ఇక దివ్య తపో తేజోమూర్తి అయినటువంటి అత్రి మహర్షిని చూసినంతనే ఆ త్రిమూర్తులు ముగ్ధులవుతారు. ఆ సాధు పుంగవుల యొక్క ముగ్గురిని చూస్తూ ఉన్నటువంటి ఆ పుణ్యదంపతులు వారిని సాదరంగా ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేసి ఆ తరువాత మీరు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వరే వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు, భోజనాలు సిద్ధం చేశాను రండి అంటూ అనసూయమ్మ ఆహ్వానం పలుకుతుంది. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు ఆసీనులవుతారు. ఇక వడ్డన ప్రారంభించేందుకై సమాయత్తమవుతున్నటువంటి అనసూయతో ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామంటూ వారు చెబుతారు. వారి పలుకులు ఆ పతివ్రతా తల్లికి శిరస్సున పిడుగుపడినట్లుగా అవుతుంది. ఒక్కసారిగా తన యొక్క ప్రత్యక్ష దైవమైనటువంటి భర్తను మనసారా నమస్కరించుకుంటుంది తలుచుకొని పాతివ్రత్య జ్యోతి వెలిగిస్తుంది. ఆమె జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. కపట సన్యాస రూపంలో ఉన్నటువంటి త్రిమూర్తుల గుట్టు రట్టవుతుంది. వారి ఆంతర్యం ఏమిటో తెలుసుకుంటుంది. పెదవుల వెంట చిరునవ్వు చెక్కు చెదరకుండా ఏమి నా భాగ్యం, ముల్లోకాలను ఏలేటటువంటి సృష్టి స్థితి లయకారకులైనటువంటి వీరు నా ముంగిట ముందుకు యాచకుల వలె వచ్చారా? వీరిని కనుక నేను తృప్తిపరిస్తే ముల్లోకాలు కూడా ఆనందింపచేసినటువంటి భాగ్యం నాకు కలుగుతుంది కదా అని ఆలోచిస్తూ ఒక పక్క పాతివ్రత్యం, మరోవైపు అతిథి సేవ, ఈ రెండు ధర్మాలను ఏకకాలంలో సాధించడం ఎలా అని అనుకుంటూ పతికి నమస్కరించి ఓం శ్రీపతి దేవాయ నమః అనుకుంటూ కమండలంలో ద కమండలోదకమైనటువంటి ఆ త్రిమూర్తుల శిరస్సున చల్లుతుంది. వెంటనే ఆ ముగ్గురు కూడా పసిబాలురవుతారు. వెనువెంటనే అనసూయలో మాతృత్వం పొంగి స్తన్యం పొంగుతుంది. కొంగుచాటున ఆ ముగ్గురు బాలురకు పాలిచ్చి వారి ఆకలి తీరుస్తుంది. అంతలో ఋషికన్యలు ఋషిబాలురు కలిసి మెత్తని పూలపానుపుతో ఊయల వేయగా వారిని జోలపాడుతూ నిద్రపుచ్చుతుంది. ఇంతటి మహద్భాగ్యం సృష్టిలో ఏ తల్లికి దక్కుతుందో చెప్పండి. ఆ వింత దృశ్యాన్ని చూసినటువంటి అత్రి మహర్షి ఒక్కసారిగా తుల్లిపడి మరలా తేరుకొని తన దివ్య దృష్టితో జరిగిందంతా అలాగే జరగబోతుందంతా తెలుసుకుంటాడు. ఈ త్రిమూర్తులు ఈ యొక్క ఆశ్రమ ప్రవేశ సమయంలోనే ఆశ్రమ వాతావరణానికి తన్మయత్వంతో పలికినటువంటి పలుకులే కార్యరూపం దాల్చడం బ్రహ్మవాకుగా తలచి ఆ చిన్నారులు బుడిబుడి నడకలతో ఆడుతూ గెంతుతూ ఆ మునిబాలకులతో కలిసి వారి కలలను పండించుకుంటూ ఉంటారు. మానవులకు బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్యాలలో ఆనందంగా సాగేది బాల్యదశే కాబట్టి అది మధురానుభూతిని మిగిలిస్తుంది కాబట్టి వారు కూడా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. కనని తల్లిదండ్రులైనటువంటి అత్రి అనసూయల యొక్క పుత్ర వాత్సల్య బాంధవ్య ప్రేమానురాగాలకు అయోనిజులైనటువంటి ఆ యొక్క త్రిమూర్తులకు చాలా కాలం పాటు కొనసాగుతూ ఉంటుంది. అలా ఉండగా లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మాతలకు భర్తల యొక్క ఆచూకీ తెలియక గుబులు పుడుతుంది. అంతలో దేవర్షి అయినటువంటి నారదుల వలన అత్రి మహర్షి యొక్క ఆశ్రమమందు జరిగినటువంటి వింత గురించి తెలుసుకుంటారు. దాంతో అనసూయపై ఏర్పడినటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పటాపంచలవుతాయి. వెంటనే వారి యొక్క స్వరూపాలతోనే అనసూయ అత్రిముని యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. వారిని మునికన్యలు స్వాగతిస్తారు. ఆ సమయమున అనసూయమ్మ ఆ చిన్నారులకు పాలిచ్చి ఊయలలో పడుకోబెట్టి జోలపాడుతూ ఉంటుంది. అంతలో ఆ ముగ్గురమ్మలను చూసి సాదరంగా ఆహ్వానించి స్వాగత సత్కారములతో సుఖాసీనులను చేస్తుంది. పసిబాలుర రూపాల్లో ఉన్నటువంటి వారి వారి భర్తలను చూసుకొని పతిభిక్ష పెట్టమంటూ కన్నీళ్లతో అత్రి అనసూయ పాదాలను ఆశ్రయిస్తారు. అయితే మీ మీ భర్తలను గుర్తించి తీసుకుని వెళ్ళండి అంటూ అనసూయ హుందాగా చెబుతుంది. ఒకే వయసుతో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలు వేసుకుని అలా నిద్రిస్తూ ఉన్నటువంటి జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తించుకోలేకపోతారు ఆ తల్లు. తల్లి, నీ పాతివ్రత్య దీక్షను భగ్నం చేయాలని ఈశ అసూయ ద్వేషాలతో మేం చేసినటువంటి తప్పిదాన్ని మన్నించి మా భర్తలకు దయతో వారి వారి యొక్క స్వరూపాలను ప్రసాదించమంటూ ప్రాధేయపడతారు. అప్పుడు అనసూయమాత తిరిగి పతిని తలుచుకొని కమండలోదకం తీసి వారిపై చల్లగా త్రిమూర్తులు సాక్షాత్కరించి ఈ యొక్క ఆశ్రమవాస సమయమందు మీరు కన్న తల్లిదండ్రుల కంటే కూడా మిన్నగా పుత్ర వాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారు. అయితే మీకు ఏం వరం కావాలో తప్పకుండా మేం ప్రసాదిస్తాం, కోరుకోమని అడుగుతారు. నాయనలారా, ఈ పుత్ర వాత్సల్య భాగ్యాన్ని మాకు మీరు ఈ విధంగా పంచారు, అది మాకు శాశ్వతంగా ఉండే విధంగా అనుగ్రహించండి అంటూ వరం కోరుకుంటారు ఆ దంపతులు. ఇక అనసూయ ఆ ముగ్గురిని కూడా తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశాలతో దుర్వాసుడు, దత్తాత్రేయ అలాగే చంద్రుడుగా జన్మించవలసిందిగా వరమడుగుతుంది. ఇక ఊయాలలో ఉన్నటువంటి ఆ బాలురు అత్రి అనసూయలకు బిడ్డలై కొంతకాలం పెరిగిన తరువాత బ్రహ్మ, శివుడు అలాగే వారి వారి అంశాలను దత్తనారాయణుడికి ఇస్తారు. అప్పటి నుండి ఆ స్వామివారు దత్తాత్రేయ స్వామివారిగా అవతారం ఎత్తుతారు. ఈ విధంగా దత్తాత్రేయ స్వామివారి జననం జరిగింది. ఇప్పుడు స్వామివారు చేసినటువంటి కొన్ని లీలల గురించి కూడా తెలుసుకుందాం. పూర్వం మహురపురంలో గోపీనాథుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఎందరో పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటారు. అయితే ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు దత్తాత్రేయ స్వామివారిని నిష్ఠగా పూజిస్తూ ఉండేవారు. స్వామివారి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని మగబిడ్డ కలుగుతాడు. అతనికి దత్తాత్రేయుడు అని పేరు పెట్టుకుంటారు. అలా అల్లారు ముద్దుగా పెరిగినటువంటి ఆ పిల్లవాడికి ఐదవ ఏటనే ఉపనయనం చేస్తారు. పన్నెండవ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయినటువంటి సావిత్రి అనేటటువంటి కన్యతో వివాహం చేస్తారు. ఇక ఆ దంపతులు సుగుణాలలోనూ సౌందర్యంలోనూ సమానులుగా రతి మన్మధుల వలె సుఖిస్తూ ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. అలా ఉండగా విధివశాత్తు పదహారవ సంవత్సరంలోనే ఆ పిల్లవాడు తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా కూడా అతనికి ఆ జబ్బు తగ్గకుండా ఉండేది. అతనికి అన్నద్వేషం కలిగినప్పటి నుండి కేవలం ద్రవాహారమే తీసుకుంటూ ఉన్నందువలన నిత్యోపవాసిగా ఉంటూ ఉండేవాడు. అలా మూడు సంవత్సరాల పాటు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమిస్తుంది. అతని భార్య కూడా అతను తినగా మిగిలినటువంటి కేవలం అన్నం మాత్రమే తింటూ నిరంతరం కూడా అతని సేవలో గడుపుతూ ఉండేది. అతను కృషించే కొద్దీ ఆ పతివ్రత కూడా కృషించిపోతూ ఉంటుంది. భర్త రోగంతో బాధపడుతున్నటువంటి కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారమే చేసుకోకుండా పాత చీర ధరిస్తూ ఉండేది. జుట్టు దువ్వుకోకపోయేసరికి ఆమె జుట్టు జడలు కడుతుంది. చిక్కి శల్యమైనటువంటి ఆమెను అత్తమామలు ఎంత వారించినా వినకుండా భర్తయే ప్రత్యక్ష దైవం అని నమ్మి సేవిస్తూ ఉండేది. తనకు ఉన్నటువంటి సిరి సంపదలు వెచ్చించి ఆమె దైవజ్ఞులు చెప్పినటువంటి వ్రతాలను, పూజలను, శాంతులను ఎన్నెన్నో చేయించేది. ఎందరెందరో వైద్యులు వచ్చిచ్చినటువంటి మందులను కూడా వాడేది. అలా మూడు సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ దత్తుడి యొక్క పరిస్థితి కించిత్తైనా మెరుగవపోయేసరికి అందరూ కూడా ఆశలు వదులుకుంటారు. అతని తల్లిదండ్రులు ఎంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామివారిని తలుచుకుంటూ ఇలా మొరపెట్టుకుంటూ ఉండేవారు. స్వామి దత్తాత్రేయ, నిన్ను సేవించి ఈ కొడుకును పొందాక మేము వెనుకటి దుఃఖమంతా కూడా మరిచిపోయాం. ఇప్పుడు ఇతన్ని నీవు కూడా మాకు దక్కించకుంటే ఇక మేమేం చూసుకొని బ్రతకాలి స్వామి అనుకుంటూ వారు అలా దుఃఖిస్తూ ఉంటే దత్తుడు వారిని ఊరడిస్తూ, అమ్మా, మనకెంత రుణానుబంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తం ఉంటుంది. అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేముంటుంది చెప్పు. కాబట్టి మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతూ ఉండేవాడు. ఇక ఆ మాటలు వినగానే వారికి దుఃఖం మరింతగా పొర్లుకొచ్చేది. అతను కూడా దుఃఖిస్తూ తల్లితో, అమ్మా, అంతా కూడా ఈశ్వరాధీనం, కానీ మన చేతిలో ఏముంటుంది తల్లి? నీవు నాకు ఒక్క గడియసేపు పాలిచ్చినటువంటి రుణమైనా కూడా ఇంతవరకు నేను తీర్చుకోలేకపోయానమ్మా. నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను, మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయానంటూ ఉండేవాడు. ఇక దత్తుడు తన భార్యతో అయితే, ఓ ప్రేయసి, నాకింకా కాలం తీరిపోబోతుంది. నువ్వు నాకు చేసినటువంటి సేవకు, నా కోసం నువ్వు పడినటువంటి కష్టాలకు అంతే లేకుండా పోతుంది. గత జన్మలో నీకు పరమశత్రువును కాబోలు నిన్ను ఈ విధంగా బాధ పెడుతున్నాను. ఇక ముందు కూడా నీకు అండలేదని భయపడనవసరం లేదు. నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు. అయినా నీకు ఇది ఇష్టం లేకపోతే సంతోషంగా నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించిత్తైనా లేదు. దౌర్భాగ్యుడైనటువంటి నన్ను కట్టుకున్న క్షణంలోనే నీ సౌభాగ్యం మంట కలిసిపోయింది అని బాధపడుతూ ఉండేది. సావిత్రి ఆ మాటలను భరించలేక చెవులు మూసుకొని ఏడుస్తూ, స్వామి, మీరు నన్ను విడిచిపో విడిచి వెళ్ళిపోతారా? మీకంటే నాకు వేరే గతి ఏముంది చెప్పండి. భార్యకు భర్తే కదా దిక్కు, తల్లిదండ్రులు కాదు. నేను మీ శరీరంలో అర్ధభాగాన్ని సుమా. నా ప్రాణమైనా మిమ్మల్ని విడిచిపెడితే నా శరీరంలో ప్రాణం ఉండదు. మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటానంటూ ఉండేది. ఇక సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులకు గుండెలు బద్దలయ్యేవి. సావిత్రి, అయ్యో, మీరే ఇలా దుఃఖపడితే ఎలా? మీరు ధైర్యంగా ఉండాలి. నా ప్రాణేశ్వరునికి ఎలాంటి భయం ఉండదు. అందరం కలిసి భగవంతుని ప్రార్థించుకుందామని చెప్పి ధైర్యం చెబుతూ ఉండేది. అలా ఆమె ఒకనాడు గాలి మార్పుకై అతన్ని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలని అనుకుంటుంది. అప్పుడు ఒక గ్రామస్తుడు, మీరు దత్తాత్రేయ స్వామివారి భక్తులు కదా, మరి స్వామివారు దత్తావతారమైనటువంటి నృసింహ సరస్వతి అనేటటువంటి అవతారంలో ఉన్నారు. ఆయన చాలా మహనీయులు, ఆయన వద్దకు వెళ్ళవచ్చు కదా అని చెబుతాడు. ఇక సావిత్రి అత్తమామలకు నమస్కరించి, గంధర్వపురంలో నృసింహ సరస్వతి అనేటటువంటి మహనీయులు ఉన్నారట. వారి అనుగ్రహం వలన నా భర్తకు మరలా ఆరోగ్యం కలుగుతుందనేటటువంటి నమ్మకం ఉంది. మీరు కనుక ఆజ్ఞ ఇస్తే మేమిద్దరం అక్కడికి వెళ్తామని చెప్పి ఆ స్వామి మహి మహిమల గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను. మేము అక్కడికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి వారి కాళ్ళ మీద పడి వేడుకుంటుంది. అప్పుడు ఆ వృద్ధులు తాము ఆశలు విడిచిపెట్టినటువంటి ఆ బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలనుకొని అందుకు అనుమతించి తగినటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఇక ఆమె తన అత్తమామలతోనూ, మీరు ధైర్యంగా ఉండండి, ఆ గురుదేవుడే నా భర్తను రక్షిస్తాడని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరుతుంది. ఆ యువతికి ఉన్నటువంటి ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు అబ్బురపడి, అమ్మాయి, దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అవగాక, సౌభాగ్యవతీ భవ అంటూ హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడుకోలు చెబుతారు. ఇక సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకిలో మెత్తని పడకను ఏర్పాటు చేసి బోయిలను మెల్లగా నడవమని చెబుతుంది. ఆ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి గంధర్వ నగరానికి సమీపిస్తారు. సావిత్రి అక్కడక్కడా పల్లకిని దింపి స్వామివారి గురించి విచారిస్తూ ఉంటుంది. అంత దూరం ప్రయాణం చేసి అలసిపోయినందువలన దత్తుడికి రోగబాధలు ఎంతో తీవ్రంగా ఎక్కువైపోతాయి.
ఇక అవసాన దశ సమీపించిందా అన్నట్లుగా అతను బాధతో గిలగిలలాడుతూ ఉంటాడు. ఎలాగోలాగా పల్లకిని గంధర్వపురం చేర్చి అక్కడ ఒక చోట దింపి సావిత్రి త్వరగా వెళ్ళి స్వామివారు ఎక్కడ ఉంటారని చెప్పి ఆ ఊరి వారిని అందరినీ కూడా విచారించి అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు స్వామివారు అనుష్ఠానానికై సంగమం వద్దకు వెళ్ళారని చెప్పి చెబుతారు. అతన్ని అక్కడ తీసుకుని వెళ్దామని చెప్పి సావిత్రి పల్లకి వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణిస్తాడు. ఇక పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. ఆమె పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా పటాపంచలయ్యాయి కదా. ఆ శోకాన్ని భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతూ ఉంటే అక్కడి వారందరూ కూడా అడ్డు వచ్చి ఆపుతారు. ఆమె దుఃఖిస్తూ, అయ్యో స్వామి, ఏమిటి నాకు ఈ గతి? ఓ గురుమూర్తి దత్తాత్రేయ, మీరు ప్రాణరక్షకులనని చెప్పి భావించి గంపెడంత ఆశతో ఇంత దూరం కాళ్ళీడ్చుకుంటూ వచ్చానే, మరి నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాడి మీద ఆలయమే విరిగిపడినట్లుగా అయింది. నీడను చేరబోయిన వాడి మీద చెట్టు విరిగిపడినట్లుగా ఉంది. ఏమిటి స్వామి నీ లీలలు? ఇదేనా నీ యొక్క అనుగ్రహం అని చెప్పి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆమె అంటే అతను సహచర్యంలో ఆమె పొందినటువంటి మధురమైనటువంటి కొన్ని స్మృతులను గుర్తుకు చేసుకుంటూ హృదయాన్ని కలిచివేసేలా ఉండడం వలన దీనాతి దీనంగా రోధిస్తూ ఉంటుంది. ఆమెను చూసిన వారందరూ కూడా ఆమెను చాలా అంటే అందరూ కూడా ఆమెను అయ్యో పాపం అంటూ ఉంటారు. అయ్యలారా, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరి అండన ఉండాలి? నా ప్రాణనాథుడు మరణించాడు, మరి నేను ఎలా బ్రతకాలి? నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో ఎవరూ ఉండరు. చిన్నప్పుడు గౌరీ వ్రతం చేశాను, వివాహమయ్యాక భవానీ పూజలు చేశాను, అఖండ సౌభాగ్య వ్రతం అని ఎన్నో శ్రద్ధగా ఎన్నో పూజలు చేశాను. అసలు ఆ పుణ్యమంతా ఏమైపోయింది? నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ కూడా విడిచిపెట్టేశాను. అందుకు ఫలితం చివరికి నాకు కనీసం పసుపు తాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి, స్వామి నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు లేకుండా నేను ఎలా బ్రతకాలి? అయ్యో, ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారే, వారి బిడ్డను ఎలాగైనా బ్రతికిస్తానని చెప్పి వారిని నమ్మించి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. నేను ఈ పని చేసినందువలన ముగ్గురి ప్రాణాలను తీసినటువంటి దోషినయ్యాను. ఇప్పుడు వారికి ముఖం ఎలా చూపించాలి? నేను మీతో పాటు వస్తానంటూ హృదయ విదారకంగా శోకిస్తూ ఉంటుంది సావిత్రి. అంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు, చేతిలో శూలము, శరీరం నిండా భస్మము ధరించినటువంటి ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా చెబుతాడు. ఓ పిచ్చిదానా, నువ్వు ఇలా ఏడ్చి ఏడ్చి ఏమిటి ప్రయోజనం? నొసటి రాతను మార్చడం ఎవరికి ఎవరి తరం కూడా కాదని తెలియదా? పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరైనా ఉన్నారా? అయినా ఇతను ఎక్కడికి పోయాడనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించుకో. అసలు నువ్వెవరు? ఎక్కడి నుండి వచ్చావు చెప్పు. ప్రవాహంలో ఎక్కడి నుండో వచ్చి కలుసుకున్నటువంటి కట్టెల్లాగా భూమిపై జీవులందరూ కలుసుకుంటారు. కొద్ది సమయం కాగానే అలాగే విడిపోతారు. పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరినట్లుగా జీవులు మరలా ఎక్కడి నుండి వచ్చాయో అక్కడికే చేరుకుంటాయి. నీటి నుండి వచ్చేటటువంటి బుడగల వలె ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మరలా నశించిపోయేవే కదా. పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు? అతనెవరు? మాయావసులై అలాంటి జీవులను నావి నావాళ్ళు అనుకోవడం మీ భ్రాంతి. ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరం నీ భర్త అని అనుకుంటున్నావు. జీవుడు కర్మ వలన శరీరాన్ని ధరిస్తాడు. కర్మ త్రిగుణాల వలన ఏర్పడినటువంటి ఈ శరీరం సుఖదుఖాలను కలిగిస్తుంది.
నీవు శోకిస్తూ ఉన్నది ఇటువంటి తోలుబొమ్మ కోసమా? ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకో, ఈ జన్మచక్రం నుండి బయటపడేటటువంటి మార్గాన్ని ఆలోచించుకో అని చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి సావిత్రి కొంచెం తమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి, స్వామి, నాకెలాగైనా కానీ తరుణోపాయం చెప్పండి, మీరు చెప్పినట్లుగా చేస్తాను. దయాసాగరా, ప్రస్తుతం నాకు మీరే తల్లి తండ్రి, నేను ఈ సంసారం నుండి తరించేటటువంటి మార్గాన్ని ఉపదేశించండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా అంటాడు, సాధ్వి, స్త్రీలు ఆచరించవలసినటువంటి ధర్మం గురించి చెబుతాను. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ పతిని శ్రీహరిగా భావించి సేవలు చేయాలి. విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి. భర్త అనుమతి లేకుండా ఏ దానం చేయకూడదు. సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల వంచుకుని వెళ్ళాలి. దుశ్శీలురైనటువంటి స్త్రీలతో స్నేహం చేయకూడదు. ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు. భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు. గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్ళు కడిగి తుడిచి విసనకర్రతో వీచి సేద తీర్చాలి. తరువాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు వత్తి తరువాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకొని నమస్కరించాలి. పతి సేవయే యాత్రగా, పతి పాదోదకమే తీర్థంగా, అలాగే పతివ్రత ఎప్పుడూ కూడా భావిస్తూ ఉండాలి. భర్త లోబి అయినా, రోగి అయినా, వికలాంగుడైనా అతనే పరమేశ్వరుడుగా భావించి అతన్నే పూజించాలి. అలాంటి పతివ్రతను చూసినటువంటి త్రిమూర్తులు కూడా ఎంతో సంతోషిస్తారు. ఇలా చేయకుండా యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా కూడా నశించిపోయి నరకానికి పోతుంది. ఇక మరొక పతివ్రత పాదధూళితో కానీ అలాంటి వారి పాపం నశించదు. అలాగే భర్త ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘమాసంలో నెయ్యి నువ్వులు దానం చేయడం, వేసవి కాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టించడం, ఇవన్నీ కూడా పతివ్రత యొక్క ధర్మాలు. అమ్మాయి, అలాగే బృహస్పతి చెప్పినటువంటి ధర్మాలలో స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. ధైర్యం కలవారైతే సహగమనం చేయవచ్చు. కాబట్టి అమ్మాయి, నీవు శోకం విడిచి నీకు కనుక శ్రేయస్కరం అనిపిస్తే నీవు కూడా సహగమనం చెయ్యి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమె తల మీద హస్తముంచి ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆమె, ఓ యోగీశ్వర, మీరే నాకు తల్లి తండ్రి బంధువులు అనుకున్నాను, వేరెవరూ కూడా నాకు ఇక్కడ లేరు. ఇంత దూరదేశంలో నేను ఒంటరినైనప్పుడు మీరు నాకు కనిపించారు. యుక్త వయస్కురాలైనటువంటి నాకు వైదవ్య ధర్మాన్ని ఆచరించడం కత్తి మీద నడక వంటిది. యవ్వనం సౌందర్యం కలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు. కాబట్టి నాకు సహగమనమే నచ్చింది, అదే ఆచరిస్తాను, నన్ను ఆశీర్వదించండి అంటూ నమస్కరిస్తుంది. ఆయన ఆశీర్వదించి, తల్లి, త్వరలోనే నీ భర్తను తప్పక కలుసుకుంటావు. నీవింత దూరం గురుదర్శనం కోసం వచ్చావు కదా, విధివశాన జరగరానిది జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు ఒకసారి సంగమానికి వెళ్ళి గురుని దర్శించి వచ్చి తర్వాత కర్తవ్యాన్ని నిర్వర్తించు అని చెప్పి ఆ యోగీశ్వరుడు శవం తలపై భస్మముంచి ఆమెకు నాలుగు రుద్రాక్షలిచ్చి వీటిలో రెండు అతని మెడలోను చెవులకు ఒక్కొక్కటి కట్టి రుద్ర సూక్తాలతో గురువు పాదాలకు అభిషేకించినటువంటి తీర్థాన్ని తెచ్చి ఈ శవంపై చల్లు. అప్పుడు సువాసినులకు వేద విప్రులకు యథాశక్తిగా దానమిచ్చి తరువాత సహగమనం చేయవచ్చని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు సావిత్రి అక్కడ వేద పండితులందరినీ కూడా పిలిపించి ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పసుపు పారాణి కుంకుమలతో అలంకరించుకుని శవాన్ని నది వద్దకు మోయించుకుపోతుంది. తాను అగ్నిని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్తూ ఉంటుంది. మహా సౌందర్యవతి అయినటువంటి ఆమెను అంత చిన్న వయసులో మహాలక్ష్మిలా అలంకరించుకొని సహగమనం చేసుకోవడానికి సిద్ధమ సిద్ధమవుతుందని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు ఆమెను చూడాలని చెప్పి వేల మంది వస్తుంటారు. వారిలో కొందరు ఆమెను చూసి, అయ్యయ్యో ఎంత ఎంత పాపం ఇది, ఏ సుఖం కూడా ఎరుగనటువంటి ఇంత చిన్న వయసులో ఒక్క బిడ్డ కూడా కలగకముందే చావంటే కించిత్తు కూడా భయం లేకుండా ఆహా ఎంత ధైర్యంగా వెళ్తుంది అనుకుంటూ ముక్కును వేలేసుకుంటారు. ఇక కొందరైతే ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమమ్మా ఎందుకమ్మా వృధాగా ప్రాణాలు తీసుకుంటావు, అదేదో పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించకూడదా అని చెబుతారు. ఇక ఆమె వారెవ్వరికీ కూడా సమాధానం చెప్పకుండా దృఢమైనటువంటి నిశ్చయంతో ముందుకు సాగిపోతూ ఉంటుంది. మరి కొంతమంది అయితే, ఆహా ఈమె ధర్మవేత్త అయినటువంటి మహాపతివ్రత కాబట్టే ధర్మం తప్పకుండా నడుచుకుంటుంది, స్త్రీలందరికీ కూడా ఈమె మార్గదర్శకురాలని చెప్పి గొప్పగా కీర్తిస్తూ ఉంటారు. అలా నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చితి పేరుస్తుంది సావిత్రి. అప్పుడు సావిత్రి అక్కడకు చేరినటువంటి సువాసినులందరికీ కూడా వాయినాలు, బ్రాహ్మణులకు దక్షిణలు సమర్పించి అందరికీ నమస్కరించి ఉత్సాహంతో అందరితో ఇలా చెబుతుంది, తల్లులారా, విప్రోత్తములారా, ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నాకు దీపావళి పండుగ వచ్చింది, మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది, నా కన్నతల్లైనటువంటి గౌరీదేవి వద్దకు వెళ్ళిపోతున్నాను. అక్కడ మా వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరులిద్దరినీ కూడా పూజించుకుంటూ ఉంటానని చెబుతుంది. తర్వాత తనకు తోడుగా వచ్చిన వారితో ఇలా చెబుతుంది, మీరు బాధపడవద్దు, మీరు ఇంటికి వెళ్ళవచ్చు. మా అత్తమామలకు మాత్రం వెంటనే ఈ దుర్వార్త గురించి చెప్పవద్దు, చెబితే ఆ వృద్ధుల ప్రాణాలు పోతాయి, వారిని చంపినటువంటి పాపం మీకు చుట్టుకుంటుంది. కాబట్టి మేమిద్దరం కూడా స్వామివారి సన్నిధిలో సుఖంగా ఉన్నామని చెప్పి అక్కడ వారందరికీ కూడా చెప్పండి. అప్పుడు ఆమె యోగీశ్వరుడు చెప్పిన విధంగా శవానికి రుద్రాక్షలను అలంకరించి అక్కడ విప్రులతో, అయ్యలారా, నేను స్వామివారి దర్శనం కోసం వచ్చాను కదా, కాబట్టి వారిని ఒకసారి దర్శించుకుని వచ్చి సహగమనం చేయడం నా ధర్మం అని చెప్పి అనిపిస్తుంది, నేను వెళ్ళిరానా అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణులు, అమ్మా సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలాగా చూసుకో తల్లి అని చెబుతారు. ఇక ఆమె అందుకు అంగీకరించి స్వామివారి దర్శనానికి వెళ్తుంది. అక్కడ వాళ్ళందరూ కూడా ఎంతో కుతూహలంతో ఆమె వెంట బయలుదేరి వెళ్తారు. సావిత్రి మెల్లగా నడుస్తూ మనసులో స్వామివారిని స్తుతించుకుంటూ వెళ్తుంది. స్వామి, మీరే సర్వేశ్వరులు అనుకున్నాను, శరణు కోరిన వారందరికీ కూడా పురుషార్థాలను ప్రసాదించగలుగుతున్నారని మీ కీర్తి విస్తరించిపోయింది. అయితే త్రిగుణాలను ధరించి సృష్టి స్థితి లయాలను చేసేటటువంటి త్రిమూర్తి స్వరూపమే మీరు కదా, మీ వల్ల కానిదే ఉంటుంది. కర్మసూత్రాన్ని అమలుపరిచి దండించదగిన వారిని దండించేటటువంటి కర్మ ఫలప్రదాతలు మీరే కదా. మీరు భక్తుల పాలిట కల్పవృక్షమని చెప్పి విని నా భర్తను బ్రతికించుకుందామని చెప్పి సంతానం పొందవచ్చులే అని చెప్పి ఇంత దూరం నడిచి మీ వద్దకు వచ్చాను. నేనేం పాపం చేశానో కానీ స్వామి, అందరికీ అబ్బినటువంటి సౌభాగ్యం సంతానం నాకు కరువు అవడమే కాకుండా ఇంతటి దుస్థితి కలిగింది. మీ మీద ఆశ పెట్టుకొని వచ్చినందుకు నాకు చాలా బాగా జరిగాయి. మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేదేమిటో అర్థమైంది. ఈ లోకంలో వ్యాపించినటువంటి మీ కీర్తిని పరలోకానికి కూడా తీసుకొని పోవాలని చెప్పి నా భర్తతో కూడా కలిసి వెళ్ళిపోబోతున్నాను. ఇలా అనుకుంటూ ఆమె సంగమానికి వెళ్తుంది.
దేదీప్యమానమైనటువంటి స్వామివారి యొక్క మూర్తి కనిపించగానే ఆమె హృదయంలో అపారమైనటువంటి భక్తి పెల్లుబుకి అక్కడి నుండి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తుంది. స్వామివారు ఆమెను చూసి నిత్య సౌభాగ్యవతి భవ అంటూ ఆశీర్వదిస్తాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది జనంలో తాము నవ్వుకుంటూ ఉంటారు. వారిలో ఒకడు సాహసించి, ఏమిటి స్వామి, ఈమె భర్త ఇంతకు ముందే ఇప్పుడే మరణించాడు, అతని శవం ఇంకా శ్మశానంలో ఉంది, మీ వద్ద సెలవు తీసుకొని ఇదిగో ఈమె కూడా సహగమనం చేయబోతుంది, మరిప్పుడు ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది చెప్పండి అని అంటాడు. అది విన్నటువంటి స్వామి ఏమీ తెలియనట్లుగా, అలాగా, ఎప్పుడు ప్రాణం పోయింది, ఏమైనా సరే ఈమె సౌభాగ్యం స్థిరమవుతుంది, ఈమె భర్త ఎలా చనిపోయాడు మేము కూడా చూస్తాం, అగ్ని సంస్కారం నిలిపివేసి ఆ శవాన్ని ఇటు తీసుకురండి, మా వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదంటాడు. అందరూ కూడా ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి పరుగున వెళ్తారు. అంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురువు పాదాలకు రుద్రాభిషేకం చేయడం ప్రారంభిస్తారు. అంతలో ఆ శవాన్ని అక్కడికి తీసుకొస్తారు. వెంటనే స్వామివారు శవానికి కట్లు విప్పించి దానిపైన కప్పినటువంటి గుడ్డను తొలగిస్తాడు. తర్వాత తమ పాదోదకం తీసి శవంపై చల్లి తమ అమృత దృష్టితో తదేకంగా శవం కేసి చూస్తాడు. అందరూ చూస్తూ ఉండగానే ఆ శవంలో కదలిక ప్రారంభమై మరుక్షణమే దత్తుడు లేచి కూర్చుంటాడు. అతను సావిత్రితో, ఓ ప్రేయసి, నీవు నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు? ఈ యతీశ్వరులు వారెవరు? నాకింత గాఢంగా నిద్రపడితే నన్ను లేపనన్నా లేపలేదే అంటాడు. అప్పుడు సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ జరిగిందంతా చెప్పి, మన పాలిట పరమేశ్వరులు ప్రాణదాత స్వామివారే అని చెబుతుంది. అప్పుడు ఆ దంపతులు ఆయనకు సాష్టాంగపడి ఆనంద బాష్పాలతో ఆయన పాదాలను అభిషేకిస్తారు. పరాత్పర జగద్గురు కృపాసాగర శరణ్యమూర్తి ఆశ్రిత పాలిట కల్పవృక్షమా శ్రీహరి సచిదానంద స్వరూపమైనటువంటి మీ లీలలు ఈ జగమంతా కూడా మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది స్వామి. ఎన్నో పాపాలు చేసుకొని పుట్టి దుఃఖాలలో పడినటువంటి మేము సర్వజీవరక్షకులైనటువంటి మిమ్మల్ని మర్చిపోయాం. మీరే మాకు దిక్కు, మమ్మల్ని ఉద్ధరించండి అంటూ స్వామిని స్తుతిస్తారు. స్వామివారు వారిని ఆశీర్వదించి సిరి సంపదలు దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులను కనండి, మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి, మీ దేహాలు పవిత్రమయ్యాయి, మా ప్రసాదం వలన మీకు నాలుగు పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తి కూడా కలుగుతుంది, ఇక మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెబుతాడు. అది విన్నటువంటి జనమందరూ కూడా జయ జయధ్వానాలు చేస్తూ స్వామికి నమస్కరించి హారతులు ఇస్తారు. అయితే వారిలో ఉన్నటువంటి ఒక ధూర్తుడు స్వామివారి ముందుకొచ్చి, అయ్యా, నాకు ఒక సందేహం ఉంది. నొసటి వ్రాతను తప్పించడం ఎవరితరం కాదని వేదశాస్త్రాలు చెబుతున్నాయి కదా, బ్రహ్మరాత నిజమే అయితే ఈ చనిపోయిన వాడు తిరిగి ఎలా బ్రతికాడు అంటాడు. స్వామి నవ్వి, బ్రహ్మ బ్రహ్మదేవుడి అనుమతితో మేము వచ్చే జన్మలో ఉన్నటువంటి అతని జీవితకాలం నుండి ముప్పై సంవత్సరాలు ఈ జన్మకు మార్చాం, అంతేకాని విధివ్రాతను చక్కగా అది విధివ్రాత అనేది వాస్తవమే అని చెప్పి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యాన్ని దర్శింపచేస్తాడు. ఆ బ్రాహ్మణుడు నిరుతుడవుతాడు. అందరూ ఆశ్చర్యంతో వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఆనాటి నుండి స్వామివారి యొక్క కీర్తి నిలువెల్లా దశ దిశలా వ్యాపిస్తుంది. సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేసి స్వామిని పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణలు ఇచ్చి పంపిస్తారు. ఇక సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు. ఆ దంపతులను వెంట తీసుకుని స్వామివారు తమ మఠానికి చేరుకుంటారు. ఈ విధంగా స్వామివారు చేసినటువంటి అద్భుతమైనటువంటి లీలలు కోకొల్లలున్నాయి. ఆ దత్తాత్రేయ స్వామివారి యొక్క అనుగ్రహం మనపై కూడా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ.